గెలుపు. Very good. ఆ గెలుపు మీరు పొందాలి అంటే రకరకాలుగా అడ్డంకులన్నీ కూడా వచ్చినా కూడా వాటన్నిటినీ కూడా ఎదురీది విజయాన్ని సాధించడం కోసం ఈ ఉట్టి కొట్టడం అనేది శ్రీకృష్ణుడు మనకి నేర్పాడు. ఎవరు నేర్పారు? ఎందుకోసం నేర్పాడు? గెలుపు కోసం. మరి మీరందరూ గెలుపు పొందడానికి ఉన్నారా, ఓడిపోవడానికి ఉన్నారా? ఎందుకున్నారు మీరు? గెలుపు అన్నప్పుడు ఏం చూపించాలి? బలం అంటే మామూలే బలం, మానసిక బలం. మానసిక బలం ఉండాలి, ఆత్మస్థైర్యం ఉండాలి. అందుకని విజయం సాధించడం కోసమే విజయానికి ఇది తొలి మెట్లు. అర్థమైందా? అందుకని ఎవరెవరైతే అంటే బ్యాచ్ ఎట్లా పెడతావు రాజు, ఎలా పెట్టాలి? వీళ్ళు అందరూ ఒకేసారి పరిగెత్తకూడదు. మీ ఏజ్ గ్రూప్ పెద్దవాళ్ళంతా ఒక గ్రూప్ వెళ్ళిపోండి. ఇదిగో ఇంకో కృష్ణుడు వచ్చాడు చూడండి, కృష్ణుడు వచ్చాడు.
అలరే అలా ఆనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాలా, ఆడలా ఈలేసాడు కోలాటాల గోలా గోలా.
ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే. ఓ దూరంగా రంగా దొంగ దాకా కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందెయ్యాలా. భామకే లొంగేటోడు బాధేం తీరుస్తాడు, ప్రేమకే పొంగాడంటే ప్రాణం బదులిస్తాడు.
ఆవుల్నే తోలేటోడు నిన్నేం పాలిస్తాడు.
యుద్ధంలో రథం తోలి నీతిని గెలిపించాడు.
నల్లని రంగున్నోడు,
తెల్లని మనసున్నోడు,
అల్లరి పేరున్నోడు,
అందరికీ అయినోడు.
మీ పిచ్చి ఎన్నాళ్ళో అన్నేళ్ళు అన్నేళ్ళు మీలోనే ఒకడై ఉంటాడు.
బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే
బజరే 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 బజరే
బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే
బజరే బజరే బజరే.
ఆటోలు బజే బాజే ఆటోలు బజే
బజరే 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 బజరే
బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే
బజరే బజరే బజరే
బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే.
అలరే అలా ఆయనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాలా, ఆడలా ఈలేశాడు కోలాటాల గోలా గోలా.
ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా.
ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా.
ఏడు చందు ఏడి నువ్వు నువ్వా? చప్పట్లు కొట్టుంటా. చందు అంటే మన చావడి ఇస్తాడట. చప్పట్లు కొట్టండి, పెట్టండి పెట్టండి, అందులో అయిపోతాను. Next next batch.
ఓ దూరంగా రంగా దొంగ నాకు కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందెయ్యాలా. భామకే లొంగేటోడు బాధేం తీరుస్తాడు, ప్రేమకే పొంగాడంటే ప్రాణం బదులిస్తాడు. పావుల్ని తోలేటోడు నిన్నే పాలిస్తాడు, యుద్ధంలో రథం తోలి నీతిని గెలిపించాడు. నల్లని రంగున్నోడు తెల్లని మనసున్నోడు, అల్లరి పేరున్నోడు అందరికీ అయినోడు. మీ పిచ్చి ఎన్నాళ్ళు అన్నేళ్ళు అన్నేళ్ళు మీలోనే ఒకడై ఉంటాడు.
మీరు చక్కగా డిసిప్లిన్ లో నేను చెప్పినట్టు కనుక ఆడితే చాలా చక్కగా ఉండేది గేమ్. మీరేమో నేను చెప్పే ఇదో వీడు వీడు నేను పది గుంజలు తీయను, పది గుంజలు చప్పట్లు కొట్టండి. ఇప్పుడు పది గుంజలు. One two three four five six seven eight nine ten. అల్లరి ఇంకెవరు? నేను బాగా చేశాను. ఎప్పుడు అల్లరి చేయ అల్లరి చేయకూడదు. అల్లరిలో కూడా ఒక చైతన్యం ఉండాలి. అల్లరి నువ్వు కూడా అల్లరి. నేను చెప్పేది ఏంటంటే మీకు డిసిప్లిన్ లేకుండా పోతోంది. శ్రీకృష్ణుడు చెప్పిన శ్లోకం చెప్పండి. రోజు మీరు గీత నేర్చుకుంటున్నారుగా, ఒక్కటి ఎవరికి బాగా వచ్చు ఒక్కళ్ళు చెప్పండి. అమ్మగారు వచ్చి నేర్పిస్తున్నారు కదా పద్మ మేడం మీకు వచ్చి భగవద్గీత శ్లోకం ఎవరికి బాగా వచ్చు ఇందులో? మరి ఏం నేర్చుకోవట్లేదు మీరు.
నేర్పిస్తారుగా? చెప్పండి. క్లీం కృష్ణాయ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. కృష్ణాయ నమస్కారం. ఇది కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః. శ్రీకృష్ణుడు చిన్నప్పుడు ఆడుకుంటే స్నేహితులతో ఎలా ఉన్నారు, మీరందరూ కూడా అలాగే ఉన్నారు. కానీ అంత హడావుడి చేయకూడదు, అల్లరి చేయకూడదు. ఏంటి నేను చెప్పేది? ఏంటి ఏ అర్థమైందా నీకు? సరే, ఇంకొకసారి అల్లరి చేస్తావా? నిన్ను నిన్ను తీసుకెళ్ళి అండమాన్ జైల్లో వేస్తా. అండమాన్ జైలు తెలుసా నీకు? ఎవరిని వేశారు? స్వతంత్ర పోరాటం చేసిన వాళ్ళందరినీ అందులో పడేశారు. సరే, జాగ్రత్త. ఎందుకని వణికిపోతున్నారు? ఇప్పుడు నీళ్లు చల్లారు కాబట్టి డిసిప్లిన్గా ఉండడం నేర్చుకోండి. నిన్న జెండా వందనం చేసి జనగణమన పాడారా? నేను చూస్తాను దీంట్లో సరిగ్గా పాడలా, మీరు బాగా నేర్చుకోండి, సరేనా? వెళ్ళి ప్రసాదం తీసుకోండి, వెళ్ళి బట్టలు మార్చుకోండి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. పోండి. God bless you, bless you, bless you all.
అలరే అలా ఆయనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాలా, ఆడలా ఈలేసాడు కోలాటాల గోలా గోలా.
ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా వచ్చి నువ్వు.